Hello guys, this is Sony Kumar. Welcome to my YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే Meeshoలో మీకోసం ఒక మంచి jewellery సెట్ తీసుకొచ్చాను. చాలా బాగుంది, తక్కువ ప్రైస్లో చాలా బడ్జెట్లో వచ్చేసింది మనకి. ఆక్సిడైజ్ జ్యువెలరీ ఇది. వన్ పేర్ కాదు, టూ పేర్ కాదు, టోటల్గా ఫైవ్ సెట్స్ వచ్చాయి. అది కూడా చాలా తక్కువ ప్రైస్లో. బయట మార్కెట్లో తీసుకుంటే మాత్రం ఒక్కొక్కటి హండ్రెడ్ వస్తుంది, బట్ మనకి మాత్రం ఇక్కడ జస్ట్ టూ ఫిఫ్టీకి ఫైవ్ సెట్స్ వచ్చాయి. నమ్ముతారో లేదో, జస్ట్ ఎవరికైతే సిల్వర్ జ్యువెలరీ అంటే ఇష్టమో, ఆక్సిడైజ్ జ్యువెలరీ అంటే ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇది తీసుకోవాలి. కాకపోతే ప్యాకింగ్ మాత్రం కొంచెం బాగాలేదు. ఇగో బాక్స్ నాకు డ్యామేజ్ వచ్చింది. Meeshoలో ఇదే ప్రాబ్లము. క్వాలిటీ బాగానే ఉంటుంది, Meeshoలో క్వాలిటీ బాగోదని చెప్తారు, ప్రైస్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ బాగోదు Meeshoలో అని చెప్తారు. కానీ నాకేం అలా అనిపించలేదు. మనం పెట్టే ప్రైస్కి ఓకే బాగానే వస్తుంది, బట్ మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు మనం. అంటే ఇంకా బాగా ఇంకా చాలా బాగా క్వాలిటీ కావాలి అని మనం పెట్టే ప్రైస్కి ఓకే అనిపిస్తుంది మనకైతే. నేనైతే సాటిస్ఫై అవుతాను ప్రతిసారి. చాలా వరకు నేను చేసుకునే షాపింగ్ మాత్రం Meeshoలోనే చేసుకుంటా. నాకు చాలా తక్కువలో హోల్సేల్ ప్రైజెస్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు Meeshoలో మాత్రం. సో ఇదిగోండి, డ్యామేజ్ వచ్చిందండి, బాక్స్ మాత్రం డ్యామేజ్ వచ్చింది, ప్యాకింగే కొంచెం బాగాలే. అండ్ ఇంకొకటి ఏంటి తెలుసా, మొత్తం చూడండి, చిన్న డబ్బా, బ్యాంగిల్స్ డబ్బాలా ఉంది. చిన్న డబ్బాలో టోటల్ ఫైవ్ సెట్స్ పట్టేసి ఇచ్చారు. ప్రతిసారి ఇదే అవుతుంది. లాస్ట్ టైం కూడా ఒక వీడియో తీసాను కదా, అప్పుడు కూడా చిన్న బాక్స్ ఇచ్చారు. చిన్న బాక్స్లో టోటల్ త్రీ సెట్స్ ఇచ్చారు. అది కూడా కొంచెం ఇలాగే ఉంది కదా. సో ఇది కూడా సేమ్. టోటల్ ఇందులో ఫైవ్ పట్టించారు. అసలు ఇందులో ఫైవ్ ఎలా పట్టించారో నాకే అర్థం కావట్లేదు. నేను ఓపెన్ చేసిన ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు నేను పెడుతుంటే మాత్రం అస్సలు పట్టట్లేదు. ఓకే, సో ఓకే ఒక్కొక్క సెట్ చూపించేస్తాను మీకు. ఇగోండి, ఫస్ట్ సెట్ వచ్చేసి ఇది చోకర్లా వచ్చింది. ఇది మిడిల్లో రౌండ్గా ఇలా వచ్చేసి ఇలా వచ్చింది సైడ్కి. ఇలా బా బాగానే కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. సో ఇది ఇలా వచ్చిందండి. అండ్ ఇలా వచ్చేసి మనకి బ్లాక్ థ్రెడ్ వచ్చేసింది, చైన్ లాంటిది ఏం రాలేదు, బ్లాక్ థ్రెడ్ వచ్చింది. అండ్ ఇక్కడ ఒక బ్లాక్ థ్రెడ్ దగ్గర ఇక్కడ ఒక స్టోన్ వచ్చింది. అదే మనం టైట్ చేసుకోవచ్చు, మనకు కావాలంటే లూజ్ చేసుకోవచ్చు. దానికోసం అనుకుంటే ఇయర్ రింగ్స్ కూడా మిడిల్లో మనకి ఎలా వచ్చిందో అలాగే వచ్చాయి ఇయర్ రింగ్స్ కూడా. ఇప్పుడు నేను వేసుకుంది మాత్రం వెస్ట్రన్ డ్రెస్. నేను ఈ జో ఈ వీడియో కోసం ఇలా వేసుకున్నా, ఇవి వేసుకుని చూపిద్దామని చెప్పేసి ఇలా వేసుకున్నాను నేను. ఎలా అనిపిస్తుంది మరి మీకు? సో ఇది వచ్చేసి first set. Next second set చూపిస్తా. ఇది వచ్చేసి సెకండ్ సెట్. ఇది కూడా చోకర్ టైపే వచ్చింది, కాకపోతే అది రౌండ్ డిఫరెంట్ వచ్చింది, ఇది కొంచెం డిఫరెంట్ మోడల్. కింద ఇలా పూసలు వచ్చాయి దీనికి. ఇయర్ రింగ్ కూడా ఉంది. ఓవరాల్ ఇది ఉంది. ఇది కూడా సేమ్ బ్లాక్ థ్రెడ్ ఇచ్చేసి ఇది కూడా సేమ్ మనకి ఇక్కడ ఇలా ఇచ్చారు. టైట్ చేసుకోవడానికి, లూజ్ చేసుకోవడానికి మనకి ఇక్కడ ఇలా ఇచ్చారు. బాగాలేదని చెప్పేసి అంటున్నారు మా వాళ్ళు, కానీ నాకు ఇదే నచ్చింది, ఎందుకు బాగా అనిపిస్తుంది ఇది. సో ఇది సెకండ్ సెట్. ఇప్పుడు థర్డ్ సెట్ చూసేద్దాం. ఇదిగోండి, ఇది థర్డ్ సెట్.
ఫస్ట్ రెండు చూపించాను కదా చోకర్స్, అవి కొంచెం హెవీ చోకర్స్లా ఉన్నాయి. ఇది ఇది కూడా చోకరే, కాకపోతే ఇది కొంచెం సింపుల్ చోకర్. మీకు కావాలంటే చోకర్ లాగా పైకి పెట్టుకోవచ్చు. ఈ థ్రెడ్ ఉంది కదా, సేమ్ థ్రెడ్ అన్నిటికీ మాత్రం రొటీన్ వచ్చాయి థ్రెడ్స్. సేమ్ థ్రెడ్ వచ్చేసి ఇక్కడ ఇలా బాల్ లాగా వచ్చింది. సో టైట్ అండ్ లూజ్ చేసుకోవడానికి. ఇది మాత్రం కొంచెం సింపుల్ చోకర్లా ఉంది. అంటే మాకు హెవీ వద్దు, మాకు సింపుల్గా కావాలి. ఇప్పుడు అంటే మనం మనకు కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, ఈ సిచ్యువేషన్కి హెవీ వేసుకోవాలి, ఈ సిచ్యువేషన్కి నార్మల్ వేసుకోవాలి, సింపుల్గా వేసుకోవాలి అన్నప్పుడు this is the best. Earrings ఇవి కూడా సేమ్ ఈ కాసుల్లాగానే వచ్చి చిన్న స్టోన్స్ ఇలా వచ్చాయి. సింపుల్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్, డైలీకి కూడా యూస్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా చోకర్లా వేసుకోవచ్చు, లేదు అంటే మనం లూజ్ చేసుకొని ఇలా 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 కూడా యూస్ చేయొచ్చు. కొంచెం కిందకు పెట్టాను నేను. ఇది వచ్చేసి ఫోర్త్ వన్. చాలామంది ఇలాంటివి ఇష్టపడతారు, చాలా బాగుంటాయి ఇలాంటివి. లాంగ్ చైన్స్ అంటే లాంగ్ సెట్ లాగా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్కి కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది ఇది. సో ఇది వచ్చేసి ఫోర్త్ సెట్ వేసుకున్నాను కదా. మీకు కా మీకు కావాలంటే మీరు కింద మీకు కావాలి అంటే మీరు లాంగ్ చేసుకోవచ్చు, లేదంటే షార్ట్గా కూడా వేసుకోవచ్చు. అండ్ ఇవి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. ఇయర్ రింగ్స్ చాలా బాగా వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, లుక్ చాలా బాగుంది కదా. వెస్ట్రన్ లాంగ్ ఫ్రాక్స్కి అలా చాలా బాగా సెట్ అవుతుంది, ప్లెయిన్ శారీస్కి కూడా సెట్ అవుతుంది. ఇదిగోండి, ఇది ఫిఫ్త్ వన్. ఇది సింపుల్ చైన్ వచ్చేసి ఒక పెద్ద లాకెట్ వచ్చింది. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి ఇయర్ రింగ్స్ రాలేదు, జస్ట్ చైన్ అండ్ జస్ట్ ఇది ఒకటే వచ్చింది ఇలా చైన్. సో డైలీకి ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇలా యూస్ చేసేసుకోవచ్చు, ఇలా వేసేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ ఏం రాలేదు దీనికి. సో ఇదిగోండి చూపించాను కదా టోటల్గా ఫైవ్ సెట్స్. సో మీరు ఇది ఒక్కటి తీసుకుంటే చాలు, ఈ ఒక్క కాంబో తీసుకుంటే చాలు, just for two fifty rupees అంతే. అండ్గా ఇలా ఆక్సైడ్ జ్యువెలరీస్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఈ ఒక్క కాంబో తీసుకుంటే చాలు. టోటల్ ఫైవ్ సెట్స్ వచ్చాయి కాబట్టి మనం ఎలా అయినా యూస్ చేసేసుకోవచ్చు. ఒకటి కాకపోతే ఒకటి అలా యూస్ చేసేసుకోవచ్చు. అందుకే ఇంకా సపరేట్గా ఒకటి తీసుకొని ఇంకా సపరేట్గా ఒకటి తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది ఒక్కటి తీసుకుంటే చాలు. నాకు తెలిసి మ్యాక్సిమం అన్నీ మీరు వేసుకున్న అన్ని వెస్ట్రన్కి, అన్ని వెస్ట్రన్ శారీస్కి, వెస్ట్రన్ డ్రెస్సెస్కి ఈజీగా సెట్ అయిపోతుంది అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ ఎలా ఉంది మాత్రం, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది quality. Just for two fifty రూపీస్కి ఏమొస్తుందండి చెప్పండి ఒకసారి. టూ ఫిఫ్టీ రూపీస్కి టోటల్ ఫైవ్ సెట్స్ వచ్చాయంటే చాలా బెస్ట్ కదా. నాకైతే అనిపిస్తుంది అన్నిటికన్నా మీషో చాలా బెస్ట్ అని చెప్పి, ఎందుకంటే అక్కడ హోల్సేల్ ప్రైజెస్లో దొరికినట్టు నాకు అనిపిస్తుంది. కాకపోతే ప్యాకింగ్ అంటే ఓకే, ప్యాకింగ్ ఒకటి కొంచెం డ్యామేజ్ వచ్చింది, అది నొప్పుకుంటాను. ప్యాకింగ్ కొంచెం బాగాలేదు, ఈ బాక్స్ కొంచెం బాగాలేదు. ఈ బాక్స్ బాగున్నా సరే ఇందులో వేసుకోవడానికి ఇవి అవ్వదు, మనం సపరేట్గా వేరేలా ప్యాక్ చేసుకోవాల్సిందే.
ఇంకొకటి ఏంటంటే మరి సరే బాక్స్ డ్యామేజ్ వచ్చింది కదా, మరి ఏమైనా జ్యువెలరీ డ్యామేజ్ వచ్చిందా అంటే అదేం లేదు. ఎలా ఒక్క జ్యువెలరీ కూడా డ్యామేజ్ ఏం అవ్వలేదు అండ్ ఒక్క స్టోన్ కూడా పోలేదు. ట్రస్ట్ మీ, చాలా బాగా వచ్చింది. పక్కన స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ దీని లింక్, దీని కోడ్స్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను నేను. ఖచ్చితంగా లింక్స్ అండ్ కోడ్స్ పెడతాను. అండ్ ఇంకొకటి ఏంటంటే యాక్చువల్లీ స్టార్టింగ్లోనే చెప్పాలి బట్ ఎండింగ్లో చెప్తున్నా. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. Please like the video and subscribe చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే వీడియో అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోకండి, ఒక టూ మినిట్స్ ఆగండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన ఫ్యామిలీ ఫైవ్ కే ఉంది కదా, నేను నేను అనుకుంటున్నాను టెన్ కేకి ఒక గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. అది కూడా చాలా మంచిదే ఇస్తాను నేను. చాలామంది కొంచెం తక్కువలో ఇస్తారు కానీ నేను మాత్రం మంచి మంచి గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. అది కూడా అది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలామంది ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు ఇస్తారు కానీ నాకు మాత్రం ఫైవ్ కే ఉన్నా సరే అంటే ఇవ్వాలనిపిస్తుంది కాబట్టి నేను ఇస్తున్నా అంతే. టెన్ కేకి ఇస్తా, అది కూడా ఇప్పుడే కాదు, టెన్ కే అయినప్పటికి ఇస్తా. సో మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి, రెగ్యులర్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో నేను ఇచ్చే గివ్ అవే మాత్రం మీకన్నా మీ పిల్లలకి ఎక్కువ యూజ్ అవుతుంది. నేను అదొకటే క్లూ ఇస్తున్నా అంతే. ఏం గివ్ అవే ఇస్తా అనేది ఇప్పుడు చెప్పట్లేదు నేను, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా? ఓకేనా? సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఓకేనా? Thank you, thank you for watching. Bye bye. Subscribe please.